ప్రస్తుతం వచ్చేసి జడ్చర్ల నియోజకవర్గం ఏంటి నవపేట్ మండల్ జంగమయ్యపల్లిలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జంగమయ్యపల్లి కాంగ్రెస్ పార్టీ విలేజ్ అధ్యక్షులుగా కూడా కొనసాగుతున్నారు ఎం krishnaiah గారు ఉన్నారు. ఇక్కడ మొత్తం మీద చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి తన వంతు పాత్రగా ఇక్కడ ఉన్నటువంటి యువకులను గ్యాదర్ చేసుకొని ప్రతి ఇంటికి కూడా కాంగ్రెస్ యొక్క మేనిఫెస్టోలో ఉన్నటువంటి 6 గ్యారెంటీలను ప్రతి ఇంటికి తీసుకెళ్ళి ప్రతి వ్యక్తి దగ్గరికి తీసుకెళ్ళి తన వంతు పాత్రగా ఎంతో కృషి చేసి ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డిని గెలిపించడానికి తన వంతు పాత్రగా ఎంతో కృషి చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఒక 19 నెలలు కంప్లీట్ కావస్తుంది. ఎట్లా ఉంది? విలేజ్ వైజ్ చూసుకుంటే వీళ్ళు కొన్ని హామీలు ఇచ్చింటారు. ప్రతి ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి వాళ్ళు కొన్ని హామీలు అడిగింటారు. మాకు ఇల్లు లేదని, మాకు రేషన్ కార్డు లేదని, మాకు ఈ సమస్య ఉందని. కానీ ఏ ఏ సమస్యలు కొన్ని సమస్యలు అయితే వీళ్ళకి చెప్పింటారు. అప్పుడు మేము మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి చేపిస్తాం, మీరు అయితే ఓటేయండి అని కొన్ని వాళ్ళని అభ్యర్థించారు. ఇప్పుడు వీళ్ళు అధికారంకి వచ్చింది, ఎంతవరకు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేరాయి, ఇంకా ప్రస్తుతం విలేజ్లో ఇంకా ఏ సమస్యలు ఉన్నాయని కొన్ని విషయాల గురించి అయితే తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్కారం అన్న.
ఎట్లా ఉందన్న మీ గవర్నమెంట్ వచ్చి ఒక 19 నెలల నుంచి 20 నెలలు కావచ్చు, ఎట్లా ఉంది?
ఇప్పటికైతే ప్రస్తుతానికైతే మా గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి అయితే మంచిగా ఉందన్న. కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి, ప్లస్ 6 గ్యారెంటీలు ఇంచుమించు సుమారు అమల్లోకి వచ్చినాయి. ఇందిరమ్మ ఇల్లు వర్క్ నడుస్తున్నాయి మా ఊర్లో. ప్రస్తుతానికైతే ఇప్పుడు గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి అయితే మంచిగానే ఉందన్న.
అన్న, ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు మీ ఊరికి వచ్చినాయన్న?
మా ఊరికి 9 వచ్చినాయి ఇందిరమ్మ ఇల్లు. అందులో ఒక 4 వర్క్ నడుస్తున్నాయి. కొన్ని ఇంకా అవి కారణాల వల్ల కొన్ని 4, 5 అవి అమల్లో ఉన్నాయి.
మొత్తం 10 సంవత్సరాల నుంచి మీకు ఏమైనా 10 సంవత్సరాల లోపల ఏమైనా ఇందిరమ్మ ఇల్లు కానీ రేషన్ కార్డు కానీ ఇంకా ఏమైనా సంక్షేమ పథకాలు మీ ఊరికి ఎట్లా వచ్చింది?
మా ఊరికి అంతకుముందు అయితే రేషన్ కార్డులు లేవు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేవు, కనీసం ఒక అవి ఏమీ లేకుండా మా ప్రభుత్వం వచ్చినాకనే ఇప్పుడు మా ఊరు గేట్ కాడ నుంచి ఊర్లో వరకు రోడ్ అయింది. ప్లస్ ఇందిరమ్మ ఇల్లు అవుతున్నాయి, కొత్త ఒక 40 వరకు కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి. ప్రతి ఒక్కరికి ఇంచుమించు ఏది రైతు రుణమాఫీ జరిగింది. మా ఊర్లో ఇంచుమించు సుమారు ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ జరిగింది. అటువంటి కొంచెం కార్యక్రమాలు మంచిగా జరుగుతున్నాయి.
అన్న, మొత్తం మీద చూసుకుంటే మీరు ఇక్కడ ఈ 20 నెలల లోపల ఇంకా ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు మీ ఊరికి సంబంధించి?
మా ఊరు సంబంధించి ఏంటంటే ఇప్పుడు మా ఊర్లో మొత్తం ఉన్న కాడ సీసీ రోడ్లు వేయాలని అనుకుంటున్నాం అన్న. సీసీ రోడ్లు ఇప్పుడు వచ్చే ఇంకా పేదలు ఎవరెవరు ఉన్నారో ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు రావాలి. ఇంకా మొన్న ఎమ్మెల్యేని అడిగినాం, ఇంకో 8 ఇస్తాడు. ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు వచ్చే అవకాశం కల్పిస్తాం.
నా మొత్తం మీద తీసుకుంటే ఇంకా మీ ఊరికి ఇంకా ఏ సమస్యలు ఉన్నాయి మేజర్గా చూసుకుంటే, ఇంకా ఏ ఏ సమస్యలను మీరు తీర్చబోతున్నారు?
మేజర్ అంటే ప్రస్తుతానికి వాటర్ మంచిగా ఉందన్న, వాటర్ వస్తుంది. మొన్ననే ఎమ్మెల్యే గారు కూడా గేట్ వాళ్ళు అవి ఇచ్చిపోయిండు.
సమస్య చిన్న సమస్య, వాటర్ పెద్ద అదేం కాదు. ఇక రోడ్లే ఉన్నాయి, చిన్న చిన్న రోడ్లు ఉన్నాయి. రోడ్లు అండర్ డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, అవి కంప్లీట్ చేస్తే అయిపోతుంది.
నా మొత్తం మీద ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ కూడా రాబోతుంది. లోకల్ బాడీ ఎలక్షన్కి ఎట్లా సన్నిద్ధం అవుతున్నారు మీరు?
లోకల్ బాడీ ఎలక్షన్ ఖచ్చితంగా మా ఊర్లో అంటే ఇంచుమించు ఇప్పుడు అప్పుడు మల్రాయ్ సార్ ఉన్నప్పుడు సంది కూడా మాది కాంగ్రెస్ పార్టీకి అడ్డా జంగమాయపల్లి అంటే. ఇంకా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలవనీకే ప్రయత్నం చేస్తాం.
అన్న, ఇప్పుడు మీ మీ ఇక్కడ ఉన్నటువంటి పేదలకు కానీ, ఇక్కడ మీ కార్యకర్తలకు కానీ, మీకు కానీ ఏమైనా ఆపద వచ్చినప్పుడు కొన్ని విషయాల్లో కూడా మీరు ఎమ్మెల్యే దృష్టికి వెళ్తే ఎట్లా స్పందిస్తారు?
ఎమ్మెల్యే గారు మంచిగా చూసుకుంటారు అన్న, మళ్ళీ నువ్వు ఫోన్ చేస్తే ఖచ్చితంగా రెస్పాన్స్ ఇస్తారు. ప్లస్ మాకు దుష్యంత్ రెడ్డి గారు ఉన్నారు కదా, దుష్యంత్ రెడ్డి సారు మాకు ఏ టైంలో ఫోన్ చేసినా కూడా మంచిగా చూసుకుంటారు. ఇంచుమించు మాకైతే అందుబాటులోనే ఉన్నాడు. ఏమున్నా జడ్చర్లకు అయితే కలుస్తాడు మాకు సార్.
ఓకేనా. మొత్తం మీద తీసుకుంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నాయి. మా ఎమ్మెల్యే గారు కూడా ఏ విషయమైనా మా యొక్క విషయాన్ని వారి దృష్టి తొందరగా స్పందించి మాకు పనులు చేస్తున్నారని అయితే ఇక్కడ ఎం krishnaiah గారు విలేజ్ అధ్యక్షులు ఎం గోపాల్ అయితే చెప్పడం జరిగింది.
గోపాల్, ఎం గోపాల్.
ఇంకోటి మొత్తం మీద చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి యువకులు ఎక్కువగా కారణం. ఎందుకంటే ప్రతి విలేజ్లో కూడా యువకులే ప్రజల లోపల అవగాహన తెచ్చి 10 సంవత్సరాలు ఒక మార్పు తీసుకురావాలని ఆ మార్పును కోరుతూ కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చారు. ఇప్పుడు అనేక సంక్షేమ కార్యక్రమాలు మా ఊళ్ళో కూడా అమలవుతున్నాయి, మంచిగా కొనసాగుతున్నాయి అయితే village president ఎం గోపాల్ అయితే చెప్పడం జరిగింది. కెమెరా రఘుతో సిహెచ్ హనుమంత్.